పెద్దలపాయలు, టమాటాలు తాలింపు వేసాను.
సో పసుపు వేయాలా?
పసుపు.
తర్వాత కారం వేసుకోవాలా? ఉల్లిపాయలు టమాటాలు వేగిన తర్వాత పసుపు కారం వేసుకోవాలి. తిప్పు. ఇదేంటి మసాలానా?
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
అల్లం చిన్నులపాయ,
అవి రెండు.
అల్లం చిన్నులపాయ ఎలా దంచి పెట్టుకున్నావా? బంగాళదుంపలు ఎలాగా చితగొట్టుకోవాలా? అది బాగా వేగిన తర్వాత ఇది వేసుకోవాలి అంతే కదా. తిప్పుదాన్ని ఒకసారి. ఇప్పుడు ఈ masala దాంట్లో వేసుకోవాలా? ఇప్పుడే వేసుకుంటే వాటికి పడుతుందా?
చెప్పావా? మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే దుంపలు వేస్తాం కదా, దుంపలకి సాల్ట్ పట్టాలి కాబట్టి తగుమోయినిందా చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. కొంచెం వేసుకోవాలి.
ఇది ఒక 5 నిమిషాల నుండి దింపేసుకుంటే సరిపోద్దా?
సరిపోయింది.
అది కొంచెం ఉడికిన తర్వాత ఇది కరివేపాకు వేస్తావా?
ఇంకా దించేస్తామనంగా కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
రెడీ అయిపోయినట్టు బంగాళదుంప కూర.